హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం రెండు కార్స్ అయితే సేలింగ్ అయితే తీసుకురావడం జరిగింది. రెండు కూడా మారుతికి సంబంధించినటువంటి కార్స్ అండి. ఫ్రెండ్స్, ఈ కార్లు ఢిల్లీలో అయితే ఉన్నాయి. ఢిల్లీ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ముందుగా నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్ మమతా హాస్పిటల్ రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అనే కార్ బజార్ అయితే ఉంది. ఈ రోజు నేను న్యూఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి ఢిల్లీ కార్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు అమ్ముతానండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, కారు డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్లు అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కారు అయితే ఇవ్వటం జరిగిద్దండి. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్తా అంటే మీరు వచ్చి చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, రెండు కార్ల డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ముందున్న కార్స్ చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ చూసుకున్నట్లయితే Maruti Suzuki S Cross Zeta variant అండి, టాప్ ఎండ్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడల్ అండి. 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే 83,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. అలాగే ఈ కార్ చూసుకున్నట్లయితే 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషను కార్ అండి. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్, 2032 దాకా ఆర్సీ వ్యాలిడిటీ అయితే ఉంది. Maruti Suzuki Ertiga VDI SHVS smart hybrid engine car అండి. కార్ రీడింగ్ చూసుకున్నట్లయితే 89,000 కిలోమీటర్లు తిరిగింది, జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్, ఢిల్లీలో ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఈ రెండు కార్లు కూడా ఫస్ట్ ఓనర్ కార్స్ అండి. ఇవి ఢిల్లీలో ఉన్నాయి. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. రెండు కార్ల కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే, రెండు కార్లు ఇంజన్స్ చూసుకున్నట్లయితే ఎక్సలెంట్ కండిషన్లు అయితే ఉన్నాయండి. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్స్ కూడా రెండు కార్లు బాగున్నాయండి. రెండు కార్ల గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే సస్పెన్షన్ నుంచి రెండు కార్లకు కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ చాలా స్మూత్గా ఉంది. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే మారుతి సుజుకి ఎస్ క్రాస్ టైర్స్ 100కి దాదాపుగా 90 నుంచి 100% అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే 80% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. 70 నుంచి 80% అయితే ఉంది. ఎర్టిగా చూసుకున్నట్లయితే ఫ్రంట్ రెండు టైర్స్ దాదాపుగా 100% అయితే ఉన్నాయి. వెనకాల చూసుకున్నట్లయితే 50 నుంచి 60% అయితే ఉన్నాయండి. రెండు కార్ల ఏసీ వర్కింగ్, అలాగే మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. అలాగే ఈ కార్కి రెండు కార్లకు కూడా పవర్ స్టీరింగ్స్ అయితే ఉన్నాయి. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. మారుతి సుజుకి ఎస్ క్రాస్కి steering mounted audio controls, Bluetooth controls, అలాగే క్రూజ్ కంట్రోల్స్ అయితే మారుతి సుజుకి ఎస్ క్రాస్ ఉంటే ఈ కార్కి మాత్రం ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగిటి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయండి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే రెండు కార్స్ కూడా ఈ కార్కి 2 కీస్ అయితే ఉన్నాయి, ఆ కార్కి కూడా 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఈ కార్లో రెండు కార్స్లో కూడా ఎయిర్ బ్యాగ్స్ అయితే రెండు రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. అలాగే ఈ కారుకి reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. ఇక కారు సీట్ కవర్ చూసుకున్నట్లయితే రెండు కార్స్ సీట్ కవర్స్ కూడా 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. ఇక కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే ఎస్క్రాస్లో 6 పిల్లర్స్ అయితే వస్తాయి, ఇటు 3 అటు 3. అలాగే ఎర్టిగాలో 8 పిల్లర్స్ అయితే వస్తాయండి. ఈ కారుకున్నటువంటి 6 పిల్లర్స్, ఎర్టిగా కారుకున్నటువంటి 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్, రెండు కార్ల యాప్రాన్స్ కూడా మొత్తం రెండు కార్లకు కలిపి నాలుగు యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్, 4 లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు బాడీ పంచింగ్ కూడా రెండు కార్లకు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ రెండు కార్స్ కూడా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ ఉంది, ఈ కారుకి కూడా థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉందండి. రెండు కార్లకు కూడా ఢిల్లీలో ఎటువంటి ఫైనాన్స్లు అయితే లేవండి. ఈ కారుకి ఎటువంటి ఫైనాన్స్లు అయితే లేవు. రెండు కార్లకు కూడా కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయండి. ఫ్రెండ్స్, కారు కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే మారుతి సుజుకి ఎస్ క్రాస్ జీటా వేరియంట్ ఈ కారు కాస్ట్ 4,90,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. అలాగే మారుతి సుజుకి ఎర్టిగా చూసుకున్నట్లయితే 6,70,000 రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఒకటి చాక్లెట్ కలర్ కార్ అండి, ఒకటి వచ్చేసి గ్రే కలర్ కార్ అండి. 4,90,000 రూపాయలు, 6,70,000 రూపాయలు. రెండు కార్స్ రేటు కూడా ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఫైనల్ కాస్ట్ అనేది ఫోన్లో అయితే చెప్తామండి. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఒకసారి కార్ మొత్తం కూడా సింపుల్గా చూపిస్తాను. ఒకవేళ పెద్ద వీడియో కావాలన్నా కూడా రెండు కార్స్ కూడా పెద్ద వీడియోస్ అయితే మన దగ్గర అయితే ఉన్నాయి. చూడొచ్చు. ముందుగా మారుతి సుజుకి ఎస్ క్రాస్ అండి. చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ 100కు 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే బానెట్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్. లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. టైర్స్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. చూడొచ్చు, లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. చాలా అంటే చాలా నీట్గా ఉంది. 100కు 90 నుంచి 100% టైర్స్ ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూడొచ్చండి కారు యొక్క రైట్ సైడ్ లుక్ అండి. రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే 100కు దాదాపుగా 90 నుంచి 100% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే సీట్ కవర్ చూసుకున్నట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. అలాగే డాష్ బోర్డ్ లుక్ చాలా నీట్గా అయితే ఉంది. క్రూజ్ కంట్రోల్స్, ఆడియో కంట్రోల్స్, అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ ఉన్నాయి. స్క్రీన్ ఉంది. రెండు ఎయిర్ బ్యాగ్స్, ఏబిఎస్ అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. రీడింగ్ వచ్చేసి 83,000 కిలోమీటర్లు తిరిగిందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. హార్మ్ రెస్ట్ ఉంది. రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీలో ఉన్నటువంటి టైర్స్ చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చండి, 60 నుంచి చూడొచ్చండి, ఒక 70% టైర్ అయితే ఉంది. అలాగే టూల్ కిట్ కూడా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తానండి. ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. చూడొచ్చండి, సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రీడింగ్ చూడొచ్చండి, 83,314 కిలోమీటర్లు తిరిగింది. క్లచ్ కూడా చాలా స్మూత్గా ఉంది. గేర్లు కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చూడొచ్చు, చాలా అంటే చాలా స్మూత్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఇంజన్ చూపిస్తున్నాను ఒకసారి. యాప్రాన్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ, రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో ఉంది. రేడియేటర్ పట్టి ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటకు రావట్లేదండి. ఒకసారి ఇంజన్ ఆపు, ఒకసారి స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే నెక్స్ట్ ఉన్నటువంటి కార్ చూసుకున్నట్లయితే Maruti Suzuki Ertiga VDI SHVS smart hybrid engine అండి. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 17 రిజిస్ట్రేషన్. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. 100కి 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. కార్ లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే 100కి 100% ఫ్రంట్ టైర్ అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, రైట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను. వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక 50% టైర్ అయితే ఉందండి. 40 నుంచి 50% టైర్ అయితే ఉంది. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. రైట్ సైడ్ లుక్ చూడొచ్చు. ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. వెనకాల టైర్ వచ్చేసి 50% ఉంది. ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే 100%గా అయితే ఉందండి. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే సీట్ కవర్స్ 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 89,101 కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. సేఫ్టీ విషయంలో రెండు ఎయిర్ బ్యాగ్స్ విత్ ABS అయితే ఉందండి. చూడొచ్చు, డాష్ బోర్డ్ లుక్ చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే ఉందండి డాష్ బోర్డ్ లుక్. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. అలాగే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే 100కి 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు, థర్డ్ రోలో ఉన్నటువంటి సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయి. రూఫ్ కూడా చాలా నీట్గా ఉంది. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 40 నుంచి 50% మధ్యలో అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే బూట్ స్పేస్ అండి. బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రస్ట్ కూడా అయితే ఏం లేదండి, జెన్యూన్గా అయితే ఉందండి. అలాగే యాప్రాన్స్ విషయంలో చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 2016-17లో కార్తో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి, బానెట్, అలాగే బానెట్ లైనింగ్ పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఎక్కడ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. చాలా అంటే చాలా నీట్గా హెడ్ ఉంది. అలాగే టైమింగ్ చైన్ కూడా అయితే ఏం మారలేదండి. అలాగే ఒకసారి ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తాను. స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. బ్యాటరీ కూడా కొత్త బ్యాటరీ అండి. 2024 నాలుగో నెలలో వేసినటువంటి బ్యాటరీ, కొత్త బ్యాటరీ అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. అలాగే ABS anti lock braking system అయితే ఉంది. ఒకసారి రేజ్ చేయి, రేజ్ చేయి. ఇంజన్ ఆపు ఒకసారి. ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. దాలో దాలో 2016 manufacturing, 17 registration, Maruti Suzuki Ertiga VDI SHVS smart hybrid engine car అండి. ఈ కారు ధర వచ్చేసి 6,70,000 రూపాయలు చెప్తున్నారు. అలాగే ఈ కారు చూసుకున్నట్లయితే 4,90,000 రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్.